అత్రి మహాముని సుదర్శన చక్రం ఇద్దరికీ అభయం ఇచ్చి భక్తకోటికి దర్శనమిచ్చి అదృశ్యమైపోయింది. ఆ తర్వాత అంబరీషుడు దుర్వాసుడి పాదాలపై పడి నమస్కరించి, ఓ మునిశ్రేష్ఠ, మీరంటే నాకు అమిత అభిమానం. అందుకే మిమ్మల్ని ద్వాదశి వ్రతంకి ఆహ్వానించి మీ ఆశీర్వాదం పొందాలనుకున్నాను. ఈ సంసార సాగరం నుండి బయటపడే మోక్ష మార్గం చూపించండి అని అడిగి, నా వల్ల మీకు వచ్చిన ఈ కష్టముకు నన్ను క్షమించండి అని అడుగుతాడు. మీ రాక వల్ల శ్రీమన్నారాయణుడి సుదర్శన చక్ర దర్శన భాగ్యం కలిగింది అని సహపంక్తి భోజనంకి ఆహ్వానించి అంబరీషుణ్ణి ఆశీర్వదించి, ఓ రాజా, ఎవరైతే ఎదుటివారి కష్టం చూసి వారి కష్టం తీర్చడానికి తాపత్రయపడతారో, ఎవరు శత్రువులకు సైతం సహాయం చేయుదురో వారు తండ్రితో సమానం. నా మూర్ఖత్వంతో నేను నీకు కష్టం కలిగించినా నన్ను ఆదరించి నన్ను నా కష్టంలో కాపాడావు కనుక నీవు నాకు తండ్రితో సమానం. కానీ వయసులో మీకంటే పెద్దవాడను కనుక నీ పాదములు పట్టుకోలేకపోతున్నాను. కానీ నీవు కోరిన నీ కోరిక తప్పక తీర్చగలను. ఇక ఇప్పటి నుంచి ఎవరైతే ఏకాదశి రోజు ఉపవాసం ఉండి ద్వాదశి వ్రతం చేసి ఉపవాసం ముగించుతున్నారో వారికి శ్రీ మహావిష్ణువు ఆశీస్సులతో పాటు నా ఆశీస్సులు కూడా వారికి ఉంటాయని దూర్వాసుడు వరమిస్తాడు. ఇరవై తొమ్మిదవ అధ్యాయం సమాప్తం.